ఈరోజు దొండకాయ కూర చేస్తున్నానండి. దొండకాయ ఫ్రై బాగుంటుంది. దొండకాయ ఫ్రై చేస్తున్నాను. మంచి మంచి వీడియోస్ వస్తాయండి ఇంకా ముందు ముందు. వర్షాలు వర్షాలు పడేటప్పుడు. ఇప్పుడు ఎండకి ఎక్కువ చేయలేకపోతున్నాము. నిన్న కొంచెం వర్షం పడిందండి, ఈరోజు బాగా ఉక్కపోసేస్తుంది. మా వీడియోలు కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కామెంట్ పెట్టండి. ఈరోజు మా ఇంట్లో దొండకాయ కూర అండి. మీ ఇంట్లో ఏం కూర కామెంట్ చేసి చెప్పండి. శనగ నూనె శనగ నూనె అది దొండకాయ వేపుడు చేస్తున్నానండి. దొండకాయ వేపుడికి కావాల్సినవి వేస్తున్నాను. తాలింపు గింజలు, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, దొండకాయ ఫ్రై తొందరగా కాలితే తొందరగా సెగ వేసుకుందనుకో, నూనె మరిగిందనుకో ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. ఇప్పుడు దొండకాయలు వేసుకుందామండి. వేస్తాను వేస్తానండి. పసుపు వేసాను, ఉప్పు కూడా వేద్దాం. చక్కగా సన్నగా తరుక్కొని ఇట్లా చేసుకుంటే బాగా వస్తుంది కూర. సాల్ట్ వేసేసుకుంటే తొందరగా మగ్గిద్ది, అందుకని సాల్ట్ వేసాను. మధ్యలో మగ్గుతున్నప్పుడు ఇట్లా ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కొంచెం దంచి వేసుకోవాలి, ఆ ఫ్లేవరు దానికి పట్టిద్ది, అప్పుడు చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ ఫ్లేవర్కి దొండకాయ వేపుడు చాలా బాగుంటుంది. అలాగే దొండకాయ ఫ్రై అండి. దీంట్లో ఇప్పుడు మనం కారం వేద్దాం. ఇలా ఉన్నప్పుడు, ఇలా వేగినప్పుడు కారం వేయాలి.
నిమిషం అయితే అయిపోయింది దొండకాయ ఫ్రై. ఇదిగోండి, చక్కగా ఎర్రగా వేగింది. మనకి ఎలా కావాలో అలా వేగింది, చక్కగా ఉంది, చాలా బాగుంటుంది ఈ కూర. వెల్లుల్లిపాయలు కూడా మనం కొట్టేసాం కాబట్టి మంచి సువాసన వస్తుంది. ఈ దొండకాయ కర్రీ అయిపోయిందండి.